అదే నాకు తెలిసి నేను వచ్చిన సార్ ఏ నమస్తే సార్ నమస్తే సార్ క్షేమంగా ఉన్నాము మీరు అందరూ కూడా క్షేమంగా ఉండాలి ఇది ఒక చెప్పడం ఏం సార్ మీరు ఉన్నారు రక్షిస్తున్నారు పోలీసు వ్యవస్థ బ్రహ్మాండంగా పనిచేస్తున్నది ఏమైందంటే ఇట్ ఈస్ అ షాకింగ్ థింగ్ సార్ ఫర్ మీ ఇమార్జెన్ సార్ ఇమార్జెన్ నా నా స్వయం సెన్సెస్కి రావడానికే చాలాసేపు పట్టింది సార్ అండ్ దెన్ ఐ హాట్ టు రికవర్ అండ్ దెన్ దెన్ మీ టుక్ దట్ ఇనిషియేటివ్ తర్వాత పోలీస్ అయితే దే దేవ్ టేకన్ ఇట్ ఆఫ్ అండ్ ఇది ఒక నెట్వర్క్ ఇన్స్ట్రక్టే టు పోలీస్ డిపార్ట్మెంట్ సార్ యు నీడ్ నాట్ వెరీ సార్ ఐ విల్ టెక్స్టింజెంట్ యాక్షన్ థ్యాంక్ యూ సార్ ఏదైనా ఉంటే కూడా గా మా ఎమ్మెల్యే గారికి

ఆ రోజు పాదయాత్ర వెళ్తూ ఉండగా ఆశీర్వాదం పొందారు నేను వీలు చూసుకొని మందిరానికి కూడా వస్తాను స్వామి వారి జాగ్రత్తగా ఉండండి ఏదైనా విషయం ఉంటే ప్రభుత్వం మీకు పూర్తిగా సహకారంగా ఉంటారు నమస్తే సార్ నమస్తే నమస్తే